హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మార్నింగ్ బ్లాగ్ పెడదాం అనుకుంటే అవ్వలేదండి, అందుకే ఇప్పుడు ఈవినింగ్ మినీ బ్లాగ్ అయితే పెడుతున్నాను అనమాట. వెదర్ చాలా బాగుంది. మమ్మీ బయటకు తీసుకెళ్ళాలంటే బాబు నేను బయటకు వచ్చామండి. కాసేపు అలా టైం స్పెండ్ చేద్దామని. అలాగే బయటకు వచ్చేటప్పుడు పానీపూరి అయితే తినాలనిపించింది, అందుకోసం ఒక దగ్గర అయితే ఆగామండి పానీపూరి స్టాల్ దగ్గర. ఇక్కడ రద్దీ ఎలా ఉందంటే వెళ్తుండగా వచ్చామండి, చీకటి కూడా పడిపోయింది అనమాట. అంత జనాలు అయితే ఎక్కువ ఉన్నారు. సరే అనేసి పానీపూరి కూడా తినేసి అలా వెళ్తున్నామండి. వెళ్తుంటే నూకాలమ్మ జాతర అయితే చూసామన్నమాట. అది కూడా సర్లే కాసేపు చూసి వెళ్ళిపోదాం ఇంటికి అనుకున్నాము, కానీ నిజంగా చూస్తే చాలా బాగుందండి. అక్కడే చాలా టైం స్పెండ్ చేసాం అన్నమాట. ఇప్పుడైతే నైట్ ఎయిట్ థర్టీ అయిపోయిందండి ఇక్కడే. ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి.
హాయ్ అండి, ఈరోజు ఈవినింగ్ అనమాట. నైట్ మార్నింగ్ బ్లాగ్ అయితే పెట్టలేకపోయాను, అందుకనే నైట్ బ్లాగ్ పెడుతున్నాను అనమాట. ఇప్పుడు టిఫిన్ కోసం అయితే డిన్నర్ కోసం చపాతీ చేసుకుంటున్నాను అనమాట. మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ అయితే చేయండి. అయితే నేను చేసేసుకున్నాను, ఇప్పుడు కాల్చుకోవాలి అనేసి చపాతీ కాల్చుకుంటున్నాను అనమాట.
బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేలోగా చపాతీ చేస్తున్నాను కదా, అంతలో మా వారైతే వచ్చారు, కేక్ తెచ్చారనమాట. కేక్ కూలింగ్ కేక్ ఇదైతే నాకు చాలా ఇష్టం. ఏ ఫ్లేవర్ తెచ్చారో అయితే నేను టేస్ట్ చేస్తాను. ఫైనల్లీ చపాతీలు అయితే అయిపోయినాయి. మా బావ కూడా వచ్చేసాడు. ఇప్పుడైతే పాయ కర్రీ వేసుకొని తినేస్తున్నాం అన్నమాట. ఇదే ఇలా పాయా కర్రీ చపాతీ చాలా బాగుంటుందండి, కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను రెండు వేసుకున్నాను, బావకు రెండు వేసాను. ఈటింగ్ ఛాలెంజ్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాం, అది ఎప్పుడు అవుద్దో తెలియదు అనమాట. ఇలాగ తిన్నప్పుడు ఈటింగ్ ఛాలెంజ్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాం, కానీ అవ్వట్లేదు. ఎప్పుడు చేస్తానో. అండ్ ఇలాగే
నా వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ చూడడానికైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి ఈరోజు చిన్న వ్లాగ్ అనమాట, మినీ వ్లాగ్. ఇప్పటి వరకు అయితే సపోర్ట్ చేసినందుకు చాలా thank you. ఓకేనండి, all of you good night, bye bye.
Bye bye, see you.
Bye అండి, good night, have a nice dreams and subscribe చేయండి.
Subscribe చేయండి అందరూ కూడా.
డిన్నర్ అయితే ఇలాగ డిన్నర్ చేసేయండి. Good night, bye bye.